ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 16వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 16వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళకి ఖర్చులు బాగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే బంధువులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. సోమరితనం పెరిగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా ఒక రకమైన మానసికమైన వేదన, మానసికమైన భయం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు అభిప్రాయ భేదాలు రావడానికి, అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మీకు అభిప్రాయ భేదాలు రావడానికి, దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ స్నేహితులతో మీకు అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇద్దరికీ కూడా సయోధ్య కుదరదు. దానివల్ల మానసికమైన ఒత్తిడి మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రశాంతత ఉండదు, ఇంట్లో ప్రశాంతత ఉండదు, ఖర్చులు బాగా పెరిగిపోతాయి, డబ్బులు వచ్చే ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. దాంతో దాని ప్రభావం మీ యొక్క హెల్త్ మీద కూడా పడుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికంగా శారీరకంగా కూడా మీకు ఆరోగ్యం చెడుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ కంటికి సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితులన్నీ కూడా కొంచెం నెమ్మదిస్తాయి. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల ఏంటంటే శరీర సుఖం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ఆదాయం కూడా మీకు పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు మధ్యాహ్నం నుంచే కొంచెం మీకు వెసులుబాటు కలుగుతుంది. మధ్యాహ్నం నుంచి కూడా మీకు కొంచెం సాంత్వన లభిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. మధ్యాహ్నం నుంచి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఈ రోజున మీ బంధువులతో, స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో మధ్యాహ్నం తర్వాత నుంచి పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే విలువైన వస్తువుల్ని, మీకు నచ్చిన విలువైన వస్తువులను కూడా మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ ద్వారా మీరు పొందడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా మధ్యాహ్నం నుంచి అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి వాళ్ళకి పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తాయి. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా మధ్యాహ్నం వరకు కూడా మీ యొక్క పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో, పార్ట్నర్స్తో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే పగలంతా కూడా మీకు ఆర్థిక వ్యవహారాల్లో ఆర్థిక సమస్యలు, ఆర్థికమైన ఇబ్బందులు, అలాగే ఖర్చులు పెరిగిపోవటాలు, ఆరోగ్యం కూడా మీకు అంత సహకరించకపోవటాలు, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఆ సమస్యలన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయి. సమస్యలన్నీ కూడా మీకు అనుకూలంగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఉదయం కన్నా మధ్యాహ్నం మీకు చాలా వరకు కొంచెం పరిస్థితులన్నీ కూడా మీకు అనువుగా మారుతాయనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామ స్మరణం చేయండి, శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. అలాగే శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల ఈ మానసికమైన ప్రశాంతత ఏర్పడి మీలో ఒక రకమైన సాంత్వన లభిస్తుంది, సాంత్వన పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.